Calotropis gigantea, జిల్లెడు ను సాంప్రదాయ వైద్యంలో అనేక ఆరోగ్య సమస్యలకు ఉపయోగిస్తారు. దీని ఆకులు, బెరడు, వేర్లు మరియు పాలు, జున్ను ఔషధాల తయారీలో ఉపయోగపడతాయి. శ్వాసకోశ సమస్యలు, దగ్గు, నొప్పి మరియు వాపు తగ్గించడంలో సహాయపడుతుంది. అయితే ఖచ్చితమైన వైద్య సలహా కోసం నిపుణులను సంప్రదించాలి. ఆరోగ్య ప్రయోజనాలు. 1. శ్వాసకోశ సమస్యలు, శ్లేష్మాన్ని పల్చబరచడం మరియు దగ్గును తగ్గించడంలో సహాయపడుతుంది. 2. నొప్పి మరియు వాపు, నొప్పి మరియు వాపును తగ్గించగల ఔషధ గుణాలున్నాయి. 3. జీర్ణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ సంబంధిత వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. 4. చర్మ వ్యాధులు, చర్మ వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తారు. ఇంకా 5. ఇతరాలు, కేంద్ర నాడీ వ్యవస్థ, పునరుత్పత్తి వ్యవస్థ, జ్వరం మరియు ఆల్కహాల్, ఆస్పిరిన్ వల్ల వచ్చే పుండ్లకు చికిత్స చేయడంలో కూడా దీనికి ఉపయోగాలున్నాయి. ముఖ్య గమనిక. 1. జాగ్రత్త అవసరం. Calotropis gigantea యొక్క కొన్ని భాగాలు విషపూరితం కావచ్చు, కాబట్టి దీన్ని వైద్య నిపుణుల పర్యవేక్షణ లేకుండా ఉపయోగించకూడదు. 2. క్లినికల్ రుజువు. దీని ఉపయోగంపై కొన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ, అన్ని ఆరోగ్య సమస్యలకు దీనిని ఉపయోగించడానికి ఖచ్చితమైన క్లినికల్ రుజువు లేదు. ఇంకా 3. విస్తృత వినియోగం. సాంప్రదాయ వైద్యంలో విస్తృతంగా ఉపయోగించబడుతున్నప్పటికీ, అన్ని సందర్భాల్లోనూ దీనిని ఉపయోగించడం సురక్షితం కాదు. కాబట్టి, దీన్ని వాడే ముందు వైద్యుని సలహా తీసుకోవడం చాలా ముఖ్యం.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, bye.